మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన proddaturలోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, proddatur, Kadapa జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అలాగే జనసేన పార్టీ పదకొండు పూర్తయి పన్నెండవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా జనసేన అభిమానులు అందించిన ఈ ఆహారాన్ని స్వీకరించి జనసేన పార్టీ ఇంకా అభివృద్ధి చెందాలని, అలాగే జనసేన అభిమానుల కుటుంబాలు ఆయు ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై గురుదేవ్.
ఈరోజు జనసేన పార్టీ పదకొండేళ్లు పూర్తి చేసుకుని పన్నెండో ఏట అడుగు పెడుతున్న వేళ ఈ రోజు బాలరే ఈ రోజు బాలరే రేపటి పౌరులని ఈ రోజు నేటి బాల బాలికల మధ్యన మేము ఈ విద్యార్థి ఫౌండేషన్ లో ఈ సెలబ్రేషన్ జరుపుకోవడం జరిగినది. ఎన్నో అవమానాలు, ఎన్నో చీదిరింపులు, రెండు చోట్ల ఓటమి దగ్గర నుంచి దేశంలో అందరూ మన రాష్ట్రం వైపు చూసేలా, పోటీ చేసిన ప్రతి అభ్యర్థి గెలిచేలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాలు గెలిచి పరోక్షంగా ప్రభుత్వాన్ని స్థాపించడం జరిగింది. అందుకు తగ్గ అందుకు గాను మీరు మాట్లాడతారా?
పరోక్షంగా ప్రభుత్వంలో స్థాపించడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖ ఆ, మంత్రిగా దేశంలో ఎన్నడూ, దేశంలోనే కాక ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఒకే రోజు గ్రామ సభల్ని నిర్వహించి ప్రపంచ రికార్డు నెలకొల్పడం జరిగింది. అలాగే రూరల్ డెవలప్మెంట్ శాఖ కింద మూడు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లను, ఐదు వేల బీటీ రోడ్లను ఒక సంవత్సర కాలంలోనే, ప్రభుత్వం స్థాపించిన సంవత్సరం కాలంలోనే పూర్తి చేయడం జరిగినది. ఈ రోజు పిఠాపురం వేదికగా చిత్రాడలో లక్షలాది మంది జన సైనికుల నడుమ, వీర మహిళల నడుమ వీర మహిళల నడుమ జయకేతన సభ జరుగుతున్నది. ప్రొద్దుటారు వారి ఆధ్వర్యంలో వందలాది మంది ఆ, విజయోత్సవ సభకి తరలి వెళ్లడం జరిగినది. రాబోయే కాలంలో కూడా ఇంకా ప్రజలకు మంచి చేయాలని, దేశానికి మంచి చేయాలని ఆశిస్తూ team PK Proddatur, thank you, thank you. జై జనసేన, జై జనసేన.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన proddaturలోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, proddatur, Kadapa జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.